టీమిండియాలో రీఎంట్రీ కోసం wicket keeper batsmen Ishan Kishan తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. సౌత్ ఆఫ్రికా పర్యటనలో అర్ధాంతరంగా వదిలేసినప్పటి నుంచి భారత్ టీంలో చోటు దక్కించుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. మరొక వైపు రీఎంట్రీ కోసం దేశవాళీ క్రికెట్ ఆడాలని బీసీసీఐ ప్రకటించింది. అయితే ఇషాన్ కిషన్ గత కొన్ని నెలలుగా దేశవాళీ క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. ప్రస్తుతం ఇండియాలో విజయ్ హజారే పోటీ నడుస్తుందని చెప్పుకోవచ్చు. విజయ్ హజారే ట్రోఫీ అనేది 50 ఓవర్లతో కొనసాగుతూ ఉంటుంది. ఈ టోర్నమెంట్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసే ప్లేయర్లు ఈ ప్లేయర్లను ఛాంపియన్ ట్రోఫీ ఆడేందుకు పరిశీలించే అవకాశం ఉంది. జార్ఖండ్కు ఆడుతున్నటువంటి ఇషాన్ కిషన్ దూకుడు భారీ సెంచరీని చేశాడని చెప్పుకోవచ్చు. అతను ఈ పర్ఫార్మెన్స్తో ఆ టీంకి మంచి కెప్టెన్గా కొనసాగుతూ మంచి నాయకత్వ లక్షణాలని పెంచుకుంటున్నాడని చెప్పుకోవచ్చు. ఇషాన్ ఇప్పుడు ఆడుతున్నటువంటి విజయ్ హజారే ట్రోఫీలో 78 బాల్సుల్లోనే 134 అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఇందులో 16 ఫోర్లు, 6 సిక్సర్లు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అతని యొక్క స్ట్రైక్ రేటు 170కి పైగా ఉంది. ఇషాన్ కిషన్ లాస్ట్గా 2023 అక్టోబర్లో ఇండియాకి వన్డే క్రికెట్ ఆడాడు. ఈ మ్యాచ్ ఢిల్లీలో ఆఫ్ఘనిస్తాన్తో జరిగింది. అప్పటి నుంచి ఇషాన్ కిషన్ను టీంలోకి తీసుకోలేదని చెప్పొచ్చు. అంతేకాదు, కేంద్ర కాంట్రాక్టు జాబితా నుంచి ఆయన్ని డిస్మిస్ చేశారు. కాగా దేశవాళీ క్రికెట్లో ఇషాన్ కిషన్ తన యొక్క సత్తాని చాటాడు. కాబట్టి ఇప్పుడు ఆడుతున్నటువంటి ఇన్నింగ్స్ని పరిగణలోకి తీసుకొని ఛాంపియన్ ట్రోఫీకి అతని యొక్క పేరు పరిశీలనలోకి వస్తుందని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదని చెప్పుకోవచ్చు. అయితే ఇషాన్ కిషన్ని సెలెక్ట్ చేస్తారో లేదో తెలియాల్సి ఉంది. ఛాంపియన్ ట్రోఫీ దాదాపుగా ఒక నెల పైననే ఉంది అని చెప్పుకోవచ్చు. ఛాంపియన్ ట్రోఫీని IPL hybrid మోడల్గా పోటీని నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇండియా మ్యాచ్లు దుబాయ్లో జరిగే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో జరగనున్న ఈ టోర్నమెంట్కి టీమిండియా యొక్క తమ యొక్క టీంని ఇంకా ప్రకటించలేదు. అయితే కొంతమంది ప్లేయర్ల యొక్క పర్ఫార్మెన్స్పై సెలక్షన్ కమిటీ ఒక కన్నేసిందని తెలుస్తోంది. మిగిలినటువంటి విజయ్ హజారే ట్రోఫీలో ఇషాన్ కిషన్ మరొక భారీ నాక్ ఆడితే అతని పేరును కూడా పరిశీలించే అవకాశాలు ఉన్నాయి. అదే టైంలో IPL 2025లో హైదరాబాద్ టీం తరపున ఆడనున్నాడు. ఇషాన్ కిషన్ ఆడుతున్నటువంటి ఈ ఇన్నింగ్స్ని బీసీసీఐ పరిగణనలోకి తీసుకొని ఛాంపియన్ ట్రోఫీకి అతన్ని సెలెక్ట్ చేస్తుందో లేదో మనం చూడాలి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.